కన్నప్ప మూవీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే దీని గురించి ఫస్ట్లో చాలా ట్రోల్సే ఎదుర్కొన్నారు మంచు విష్ణు గారు. ఇందులో మంచు విష్ణు గారు కన్నప్పగా నటిస్తున్నారు. ఇందులో ప్రభాస్ గారు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రుద్ర క్యారెక్టర్ చేస్తున్నారు. ఈ మరి కొన్ని రోజుల నుంచి అతని యొక్క పోస్టర్ని రివీల్ చేయడం జరిగింది. చాలా కొత్త లుక్, నూతనమైనటువంటి లుక్, అద్భుతమైనటువంటి రేంజ్లో ఉందని చెప్పొచ్చు. ప్రభాస్ గారి లుక్ చూసినట్లయితే రుద్ర క్యారెక్టర్ చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. ఇందులో మోహన్ బాబు గారు నటిస్తున్నారు. అక్షయ్ కుమార్ గారేమో శివుని యొక్క క్యారెక్టర్ చేస్తున్నారని చెప్పేసి కూడా వార్తలు మనకి తెలుస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు కన్నప్ప మూవీ నుంచి ఒక అద్భుతమైనటువంటి సాంగ్ రిలీజ్ అయింది. విజయ్ ప్రకాష్ పాడారు, రామజోగయ్య శాస్త్రి గారు లిరిక్స్ అంటే రాయటం జరిగింది. అద్భుతమైనటువంటి మ్యూజిక్ డైరెక్టర్ అద్భుతంగా మ్యూజిక్ ఇవ్వటం జరిగింది. ఈ పాటలో మంచు విష్ణు గారి యొక్క నటన అద్భుతం అని చెప్పొచ్చు. ఎందుకంటే గత గత చిత్రాల్లో మనం చూసినట్లయితే అతని యాక్టింగ్కి ప్లస్ తర్వాత ఈ పాటలో విష్ణు గారి యాక్టింగ్ మనం చూసినట్లయితే అద్భుతంగా ఉంది, చాలా కొత్తగా ఉంది. ఆయన జీవించి ఆ యాక్టింగ్లో జీవించారని చెప్పొచ్చు. అంత అద్భుతమైనటువంటి నటన కనపడది. ఇప్పటికే మరి మిలియన్ వ్యూస్ వచ్చినాయి ఆ పాటకి. అద్భుతమైనటువంటి సాహిత్యం, అద్భుతమైనటువంటి రాగం, అద్భుతమైనటువంటి మ్యూజిక్తో ఆ శివుడి మీద ఉన్నటువంటి భక్తి పారవశ్యంతో వస్తున్నటువంటి పాట అది. చాలా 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 ఎక్స్ట్రాడినరీగా ఉంది. మరి సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ అయింది ఆ పాట. ఆ పాట లెక్కనే ఆ సినిమా కూడా ఉంటుందని చెప్పేసి అంచనాలు. మరి ఇప్పటిదాకా ట్రోల్ చేస్తున్నటువంటి వ్యక్తులు మొత్తం నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నటువంటి వ్యక్తులు మొత్తం కొంచెం పాజిటివ్గా హిట్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి అద్భుతంగా ఉంది. చాలా ఖర్చు పెట్టి వ్యయ ప్రయాసాలు కోర్చి మరి ఈ చిత్రాన్ని తీశారని చెప్పేసి పలువురు ప్రశంసిస్తున్నారు. ఆ పాట ద్వారాగా పాట చూసిన తర్వాత విష్ణు గారి యొక్క యాక్టింగ్ కూడా చాలా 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 బాగుందని చెప్పేసి అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. ఇక ప్రభాస్ గారి లుక్ కనుక మనం చూసినట్లయితే వండర్ఫుల్ అని చెప్పాలి. రుద్ర క్యారెక్టర్ చేస్తున్నారట. అందులో అతని యొక్క లుక్ కనుక మనం చూసినట్లయితే ఎంత అద్భుతంగా ఉందంటే ఒక కొత్తదనాన్ని, కన్నప్ప చిత్రానికి ఒక కొత్తదనాన్ని తీసుకొచ్చిందని చెప్పొచ్చు. అంత బాగుంది ఆ లుక్. ఆ లుక్ తగ్గట్టు ప్రభాస్ గారి క్యారెక్టర్ కూడా వైబ్రేటెడ్గా కనుక ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ కన్నప్ప మూవీ అనేది బ్లాక్ బస్టర్ అవుతుంది. మరి చరిత్ర పటంలో నిలిచిపోయేటటువంటి చారిత్రాత్మకమైనటువంటి చిత్రంగా నిలుస్తుంది అంటలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇలాంటి చిత్రాలు తీయాలంటే మరి ఖర్చుతో పాటు గట్స్ కూడా ఉండాలి. అలాంటి గట్స్తో వీళ్ళు స్టార్ట్ చేసినందుకు మోహన్ బాబు గారి కుటుంబాన్ని మనం అప్రిషియేట్ చేయాల్సిందే. ఎందుకంటే ఎలాంటి చారిత్రాత్మకమైనటువంటి శివ పురాణాలని, శివుని యొక్క తత్వాన్ని, శివుని యొక్క శక్తిని మరి తీసుకొని దాని అనుగుణంగా ఆ శివుని తత్వానికి అనుగుణంగా క్యారెక్టర్లను మలుచుకొని చిత్రాన్ని తీయటం అంటే ఆషామాషి కాదు. ఇది ఒక ఛాలెంజ్గానే చెప్పాలి. ఏది ఏమైనా మంచిగా ఉండాలి ఈ చిత్రం. అందరి నటీనటులందరూ కూడా ప్రేక్షకుల్ని మెప్పు పొందేలా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరదాం. పాట అయితే ఇటీవల రిలీజ్ అయినటువంటి పాట అయితే ఎక్స్ట్రాడనరీగా ఉంది, ఎంతో బాగుంది, చాలా చాలా బాగుంది. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎలాంటి సినిమాలు ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో రావటం లేదు. ఎలాంటి చిత్రాలు రావాలి, ఎలాంటి దైవత్వానికి సంబంధించినటువంటి చిత్రాలు రావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరదాం. మరి విష్ణు ప్రయోగాత్మకంగా అతను తీస్తున్నటువంటి చిత్రం ఇది. మరి అతను యాక్టింగ్ కూడా బాగుండాలని, అతను కూడా యాక్టింగ్ బాగా చేశాడని ఆలోచన చేస్తూ ప్రభాస్ క్యారెక్టర్ గారి ప్రభాస్ గారి క్యారెక్టర్ కనుక అద్భుతంగా ఉంటే ఎట్టి పరిస్థితుల్లో సినిమా అనేది బ్లాక్ బస్టర్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. కాబట్టి ఆ కన్నప్ప చిత్రంలో పాట రిలీజ్ అయింది ఈ ఇటీవల కాలంలో. ఆ పాటను ఒకసారి అందరూ వీక్షించండి. కన్నప్ప సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా మరి అందరూ చూసి ఆ సినిమా హిట్ అవ్వాలని మనం కోరుకుందాం. ఎందుకంటే శివనామస్మరణతో మరి మారుమ్రోగింది ఏదైనా సరే హిట్ అవుతుంది కాబట్టి అది హిట్ అవ్వాలని కోరుకుందాం. కాబట్టి ఈ సినిమాలో ఈ సినిమా గురించి మనం ఆలోచించినట్లయితే కొత్తగా మరి పోస్టర్ ప్రభాస్ గారిది రిలీజ్ అయింది, రుద్రప్ప అనే రుద్ర క్యారెక్టర్ అనేది అది అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. అదేవిధంగా మరి మంచు విష్ణు గారు కూడా ఆ పాటలో మరి యాక్టింగ్ అనేది అద్భుతంగా చేశారు. ఇంకా మోహన్ బాబు గారి నటన మరి ఎలా ఉంటుందో మీకు తెలుసు ఆల్రెడీ, ఎందుకంటే అతని నటన గురించి మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అంత గొప్పగా మంచి సాంకేతిక నిపుణులతో మరి మంచి మంచి ఆర్టిస్టులతో ఈ సినిమా ఉంటుందని చెప్పేసి ఆశిద్దాం. జై హింద్.